Hi, this is Priya. Welcome to S News. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లాలో సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను చేర్చవద్దంటూ కొనసాగుతున్న ఆందోళనలు. కడప కలెక్టర్ కార్యాలయం ముట్టడించిన ఉద్యమకారులు. జిల్లాలోని తొలి వెలుగు శిలాశాసనం ప్రపంచ ప్రాచుర్యం పొందేలా కృషి చేస్తాం. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు కుమార్తె దీపా వెంకట్ వెల్లడి. సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్న పోరుమామిళ్ల ఎంఆర్ఓను సస్పెండ్ చేయాలి. రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కలెక్టర్కు ఫిర్యాదు.
కడప నియోజకవర్గంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే మాధవిరెడ్డి తన మాటను నిలబెట్టుకుంటున్నారు. మూడు రోజుల క్రితం ఎన్టీఆర్ నగర్లో పర్యటించిన ఎమ్మెల్యే స్థానికంగా ఉన్న ప్రభుత్వ పాఠశాల పరిస్థితిని గమనించి బాగుపరుస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని మూడు రోజుల్లోనే నెరవేర్చి M L A Madhavi Reddy, T D P polit bureau సభ్యుడు శ్రీనివాసులరెడ్డి విద్యార్థుల మనసును గెలుచుకున్నారు. మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా మూడు రోజుల క్రితం పద్నాలుగవ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులరెడ్డితో కలిసి ఎమ్మెల్యే మాధవిరెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో కనీసం వెలుతురు లేకపోవడం, అలాగే పెయింట్ కూడా వేయాలి అని స్థితిలో ఉండడంతో నగరపాలక సంస్థ అధికారులు ఆరా తీశారు. వెంటనే స్పందించిన పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులరెడ్డి ఎమ్మెల్యే మాధవిరెడ్డి తన సొంత నిధులతో పాఠశాలను బాగుపరుస్తామని హామీ ఇచ్చారు. కేవలం మూడు రోజుల్లోనే పాఠశాలను సుందరీకరణ చేసి ఈ రోజు వారు సందర్శించారు. మంచి వాతావరణం, విద్యార్థుల విద్యను అభ్యసించాలి అని ఆకాంక్షించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదర్శంగా తీసుకుని ప్రతి పాఠశాలను అభివృద్ధి చేస్తున్నట్లు పేర్కొన్నారు.
వెళ్ళిపోయినారు. ఇది మా దురదృష్టమా మా అదృష్టమా అది అర్థం కావడం లేదు. ఎందుకంటే ఒక న్యాయం చేసేది ఒక కలెక్టర్ గారు సీఎం గారికి తెలియపరుచారు ప్రభుత్వానికి అనుకున్నాము. కానీ ఒక కలెక్టర్ గారే లేరంటే ఇప్పుడు నిరసన పదహైదు రోజుల నుంచి దీక్ష చేసేవాళ్ళు నీరసం అయిపోయి ఎండలో ఉంటే వాళ్ళ పాదలు వాళ్ళ గోడు ఎట్లయిపోద్ది చెప్పండి. దయవుంచి కలెక్టర్ గారు మా విన్నపము ప్రభుత్వానికి తెలియపరచాలా.
ప్రభుత్వం కాపాడాలి. మా ప్రజలు, వికలాంగులు, రైతులను, చేనేతలను ప్రతి ఒక్కరిని కాపాడాలి. మేము నడిచి వెళ్ళాలంటే ఈ కడపకైతే నడిచైనా వచ్చాం, మాకు లెక్క లేకపోయినా ఇబ్బంది లేదు ఛార్జీకి. రాయచోటికి వెళ్ళాలంటే మాకు వెయ్యి రూపాయల వరకు లెక్క కావాలి. మూడు రోజులు పడుతుందో వారం పడుతుందో మా పేదలు ప్రాణాలు పోతాయి. మాకు రాయచోటి వద్దనేది ప్రేమతో మేము మేము బలహీనం, అక్కడ నడచలేక పోలేక ఇబ్బందుల వల్ల రాయచోటి మీద ప్రేమ అభిమానం ఉంది. కానీ రాయచోటి మా మండలాన్ని అక్కడ కలపొద్దు, మా కడపలోనే యథాసదా ఉండాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సార్ను అన్నారు. జగన్మోహన్ రెడ్డి సారు ఒంటిమిట్ట సిద్ధవాటం రెండు కడపలోనే కలిపినారు. ఖచ్చితంగా ఎవరు ఒక పిల్లోని అడిగినా కూడా ఖచ్చితంగా అది పొరపాటు జరిగింటే దాన్ని సరిదిద్ది జగన్మోహన్ రెడ్డి సారు పే ఈ ఒంటిమిట్ట సిద్ధవాటం కడపలోనే ఉండాలని యథాసహా ఉండిచ్చినారు. కాబట్టి దయ ఉంచి ప్రభుత్వం దిగి వచ్చి మేము జేసీఏ తరపున, మేము ప్రతి ఒక్కరి తరపున మాకు న్యాయం చేయండి. మేము పైట జరుగు తరబడి అడుగుతానా, దేహిని అడుగుతాడా, మా ప్రజల గోడు చూడండి, మా ప్రజల బాధ చూడండి. దీక్షతో వాళ్ళందరూ వచ్చి ఆడ గేటు కాంచి రోడ్లలో ఎండకు ఉంటే కలెక్టర్ గారు వచ్చి మాకు మద్దతు తెలిపి, మాకు ఏ పార్టీ అయినా ఒకటే, మాకు మండలం కడపలో ఉండాలి, మా ఒంటిమిట్ట సిద్ధాటం మేము కడపలో ప్రత్యేకమైన కోదండరామస్వామి అయ్యా, కోదండరామస్వామి ఏకశిల ఎక్కడుందంటారు? ఒంటిమిట్ట ప్రాంతంలో ఉందంటారు, రాయచోటి కొండపైన ఉందంటారా? దయ ఉంచి నిత్యపూజయ స్వామి ఎక్కడుండదంటే సిద్ధవాటం కోనలో ఉంటారంటారు, ఎక్కడన్నా రాయచోటిలో ఉంటాదంటారా? దయ ఉంచి మా పుణ్యక్షేత్రాలు ఒక చరిత్ర కలిగిన సిద్ధవాటానికి ప్రసిద్ధిగాంచిన మమ్మల్ని కాపాడండి, రావండి అన్ని.
ఏదైతే మనకు సిద్ధవటం ఒంటిమిట్ట మండలాలని ఇద్దరిని ఎప్పుడైతే అన్నమయ్య జిల్లాలో మేము కలవడం జరిగిందో ఆ రోజు రెండు మండలాల్లో జేసీ జేఏసీ ఏర్పాటు చేసుకున్నాము. ఈ జేఏసీ ఎలాంటి రాజకీయాలకు అతీతంగా ఏర్పాటైంది. ఎవరు ఇంట్లో రాజకీయ నాయకులు లేరు. కేవలము ఒక రిటైర్డ్ ఎంప్లాయీస్ మీ కొంతమంది మేము కలుసుకొని మేము ఒక జేఏసీని ఏర్పాటు చేసుకున్నాం రెండు మండలాల్లో కూడా. ఆ రెండు మండలాలు చేసి అందరం కలిసి జాయింట్ జేఏసీ లాగా ఏర్పడి గత పదిహేను రోజులుగా ఈ పోరాటం చేస్తున్నాం. ఇవాళ చలో కలెక్టరేట్ ప్రోగ్రామ్ని డిజైన్ చేశాం. ఎందుకంటే మా రెండు మండలాల ప్రజల యొక్క ఆవేదనని కలెక్టర్ గారికి మేము విన్నవించుకోవాలన్న ఒక సంకల్పం. ఇది ఏదో ఒక మందికి పది మందికి సంబంధించింది.
సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తూ అవినీతి అక్రమాలకు కొలబెడుతున్న పోరుమామిళ్ల తహసీల్దార్ రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు రవిశంకర్ డిమాండ్ చేశారు. పోరుమామిళ్ల మండలంలో అనేక మంది ప్రజలను ఇబ్బంది పెడుతున్న పోరుమామిళ్ల ఎంఆర్ఓ, రెవెన్యూ ఇన్స్పెక్టర్, సర్వేయర్లపై చర్యలు తీసుకోవాలి అంటే కడప కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో అధికారులకు ఫిర్యాదు చేశారు. సామాన్య వ్యక్తికి చెందిన భూమితో పాటు ప్రొద్దుటూరులో పనిచేస్తున్న కానిస్టేబుల్కు సంబంధించిన స్థలాన్ని దారదత్తంగా వేరే వ్యక్తులకు ఆన్లైన్ చేయడంపై వారు కలెక్టర్ కార్యాలయంలో అధికారులను కలిసి ఫిర్యాదు చేశారు. ప్రజలకు వారధిగా ఉండాల్సిన ఎంఆర్ఓ అక్రమాలకు అండగా నిలుస్తూ సామాన్యులను ఇబ్బందులు పెడుతున్నారంటూ వారు వాపోయారు. ఉన్నతాధికారులతో ఎన్నిసార్లు కలిసి ఫిర్యాదు చేసినా ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడం దారుణమని, ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ పోరుమామిళ్ల ఎంఆర్ఓపై తక్షణమే చర్యలు తీసుకోవాలి అని వారు కోరారు.
చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమః. లక్ష్మీ గణపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నో రోదసీ.
ఆఫీసరు ఈయన ఆదర్శ్ నగర్ ఫాదరు.
ఇంగ్లీష్లో గాంధీకి వీరభక్తుడు ఆయన రాసి దాన్ని ట్రాన్స్లేట్ చేసి చేశారు.
మనకు రెండు వేల పదిహేడులో గాంధీ గారి గ్రాండ్ సన్స్ అని వచ్చారు మేడం. ఇక్కడ ఉన్నాయి ఇవి మనకు collected works of Mahatma Gandhi hundred volumes ఉన్నాయి. జానమ ధర్మశాస్త్రి గారు last work the lights of inspiration అనేది చాలా ఇంట్రెస్ట్ అనమాట సార్కు, చాలా ప్రీతికరంగా ఉంది. కానీ అది అది ఆవిష్కరణ సార్ అప్పుడు మంచాన పడ్డారు, చాలా బాధగా ఉంది.
వరప్రసాద్ రెడ్డి గారు వెరీ పర్టికులర్, మీరు రాయండి మేము.
అప్పుడు సారు బతుకున్నారు.
నైపుణ్యంతో చిన్న చిన్న అక్షరాలలో ఒక్కొక్క వరుసలో ఒక్కొక్క పద్యం పూర్తి చేసుకుంటూ పూర్తి చేశారు.
ఇది ఒరిజినల్ అండి.
చిన్న ఒరిజినల్ సార్, అంటే పోతన భాగవతం ఒరిజినల్గా సార్.
పోతాను ఇది కాపీ అంతే రాసుకున్నాను.
ఇది ఈ కాపీ సార్, ఎత్తి రాసుకుంది. ముళ్ళ రామాయణం ఒకటి ఒరిజినల్ దొరికింది సార్.
జానమద్ది హనుమచ్శాస్త్రి జగమెరిగిన బ్రాహ్మీమూర్తి. జాన.
రావటం, ఇక్కడ జరుగుతున్న వివిధ కార్యక్రమాలు చూడటం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ నేను వచ్చినప్పటి నుంచి ఒకే ఆలోచనలో ఉన్నాను. ఇంతమంది పెద్దలు, ఇంత పెద్ద పనులు జరుగుతున్న ఈ ప్రదేశంలో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి అని ఇందాక నుంచి అదే ఆలోచిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రతిదీ కూడా నేను వెనక నుంచి పనిచేసేదాన్ని. కాకపోతే ఆ పనిని చిత్తశుద్ధిగా చేయటం, ప్రతిఫలం ఆశించకుండా మనం చేసే పనిని ప్రేమిస్తూ మన సంకల్పం గట్టిదైతే అది నిరంతరం మనకి ఇంకొక మంచి పనికి పునాది అవుతుందని నమ్మే వాళ్ళలో మొదటిగా మా నాన్నగారు నాకు ప్రేరణ అయితే, మా అమ్మ నాకు దిక్సూచి లాంటిది. వాళ్ళిద్దరు ప్రేరణతోటి వాళ్ళ పెంపకంలో చిన్న వయసు నుంచే ఇంత మనకి సమాజం ఇంత ఇచ్చినప్పుడు మనం ఎంతో కొంత సమాజానికి తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతో చిన్న వయసు నుంచే నాన్నగారి కోసం వచ్చే వారి అందరికీ సందర్శకులకి వాళ్ళందరినీ కూడా చాలా నిశితంగా దగ్గర నుంచి పరిశీలించడం, నాన్నగారు లేనప్పుడు వాళ్ళందరూ వచ్చి వాళ్ళ అవసరాల్ని గమనించి ఏంటో తెలుసుకుని తిరిగి నాన్నగారు వచ్చినప్పుడు ఆయనకి తిరిగి చెప్పడం, అది గమనించి నాన్నగారు చిన్న వయసు నుంచి ఇతనికి సమాజం పట్ల, ఇతరుల సమస్యల పట్ల మంచి అవగాహన ఏర్పడుతుంది. ఏ దిశకు వెళ్తుందో అని చాలా విధాలుగా పరీక్షించేవారు నన్ను. చాలా చిన్న వయసు నుంచి కూడా తెలుగు దినపత్రికలు చదవమనేవారు. దాంట్లో నుంచి నాకు అర్థమయ్యే, ఎలా అర్థమైందో రాయమనేవారు తెలుగులో.
ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను కడపలోని కొనసాగించాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకుని వెళ్లి సమస్యను పరిష్కరిస్తామని తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులరెడ్డి స్పష్టం చేశారు. కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్న ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాల ప్రజలు ధర్నాకు ఆయన సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకున్న శ్రీనివాసరెడ్డి ముందుగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ను ఉద్యమకారులతో కలిసి వినతిపత్రం అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ తరపున కడప జిల్లా వాసిగా అందరికీ సంఘీభావం తెలుపుతున్నట్లు పేర్కొన్నారు. రెండు రోజులలో ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి రెండు మండలాల ప్రజల అభీష్టం మేరకు కడప జిల్లాలోని కొనసాగేలా చూడాలి అని ఖచ్చితంగా అడుగుతానని స్పష్టం చేశారు. కడప జిల్లా కేంద్రానికి అనుకూలంగా ప్రజలకు దగ్గరగా ఉన్నాయన్నారు. వందల సంవత్సరాల క్రితమే బ్రిటిష్ కాలంలో సిద్ధవటం కడప జిల్లాకు జిల్లా కేంద్రంగా ఉందని, అలాంటి సిద్ధవటాన్ని కడప కాదని అన్నమయ్య జిల్లాకు తరలిస్తే చూస్తూ ఉండమన్నారు.
గతంలో ఉన్న సర్వేయర్ గారు చేశారా అనేది మనం చెప్పలేం. తప్పు ఎక్కడో చోట జరిగి ఉండొచ్చు. బట్ కాకపోతే అవకాశం కూడా గ్రామ స్థాయిలోనే ఇవ్వాలి. ఇంకోటి, ప్రభుత్వం మేజర్ గా చేస్తుంది ఐవీఆర్ఎస్ కాల్స్, దానితో ఏ విధమైన మనకి ఇబ్బంది లేదు. కాకపోతే.
గా మేము దాదాపు ఎనిమిది వేలు విలేజ్ చేస్తుంటే ఒక్క ఈ వన్ ఇయర్లోనే ఐదు వేలు విలేజ్ స్టార్ట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మేము రీసర్వే చేయడం సిద్ధంగా ఉన్నాము. కానీ ఇంతవరకు గ్రామ సర్వేలకి ఎటువంటి ప్రమోషన్ ఛానల్ కానీ బేసిక్ పే కానీ ఎటువంటిది కూడా నిర్ధారించలేదు. మాతో పాటు రిక్రూట్ అయిన ఇతర డిపార్ట్మెంట్లో అందరూ కూడా ఒక మంచి పే స్కేల్తో మంచి నెంబర్తో ప్రమోషన్ ఛానల్ కల్పిస్తుంటే మాకు మాత్రం గత ఆరు సంవత్సరాలుగా ఈ రీసర్వే యాక్టివిటీస్లో మేము మా స్థాయికి తగ్గ పనిచేస్తూ ఒక పక్క జిఎస్డబ్ల్యూఎస్ వర్క్స్, ఒక పక్క ఇతర డిపార్ట్మెంట్లు ఏమైనా సర్వేలు ఉన్నా కూడా చేస్తున్నా, అయినా కూడా ఎటువంటి ప్రమోషన్ బేసిక్ పే అనేది రాలేదు. దానికి అనుగుణంగా ఈరోజు మేము యాక్చువల్గా స్టేట్ వైడ్గా మూడు రీజన్లో మూడు మీటింగ్లు పెట్టుకొని జాన్ రెండో తారీఖు లోపు అందరి నిర్ణయం మేరకు ముందుకు వెళ్ళాలని ఈ యొక్క మీటింగ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క ప్రధాన ఎజెండా ఏంటంటే, మేము మెయిన్ డిమాండ్ ఏంటంటే, మేము జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ వల్లే అందరితో పాటు వచ్చే పే స్కేల్ ఏదైతే ఉందో ముప్పై వేలు పైచీలకి ఇవ్వాలని, అదేవిధంగా బెటర్ ప్రమోషన్ ఛానల్ అందరి వల్లే ఓ ప్రమోషన్ ఛానల్ కల్పించి ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి అవకాశాలు ఇవ్వాలని, అదేవిధంగా మా దగ్గర నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు మంది రాష్ట్రలేసులు ఉన్నారు, అంటే అధికంగా ఉన్నారని చెప్పి గవర్నమెంట్ డిసైడ్ చేశారు. వారందరూ కూడా వారికి కానీ లేకపోతే మా డిపార్ట్మెంట్
యూనియన్ యొక్క బలోపేతం గురించి పెట్టుకున్నాము. అండ్ అలాగే మాకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే మా రీసర్వే సమస్యలు కానీ, లేదంటే మా ప్రమోషన్ ఇష్యూస్ కానీ, వీటి గురించి కూడా మేము తీవ్రంగా కొన్ని ఇబ్బందులు పడుతున్నాము. సో ఈ ఇబ్బందుల నుంచి ఎలా అధిగమించాలి అనే దాని గురించి మేము ఈరోజు ఇక్కడ మీటింగ్ నిర్వహించుకొని, అలాగే రానున్న రోజుల్లో ఇంకా రెండు మీటింగ్లు ఉన్నాయండి. ఈ మీటింగ్లన్నింటి కూడా కంప్లీట్ చేసుకొని మా యొక్క విలేజ్ సర్వేస్ అందరి యొక్క అభిప్రాయం మేరకు మేము రీసర్వేని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని గురించి కూడా మేము ఇక్కడ చర్చించుకోవడం జరుగుతుందండి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మాకున్నటువంటి ఇబ్బందులు ఏదైతే బేసిక్ పే కానీ లేదా ప్రమోషన్.
కడప జిల్లా ప్రజల మనోభావాలు దెబ్బతినేలా వ్యాఖ్యలు చేసిన కడప జిల్లా పంచాయతీ అధికారి జిల్లా ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలి అని సర్పంచ్ల సంఘం జిల్లా అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి డిమాండ్ చేశారు. జిల్లాలోని సర్పంచ్ల ఆధ్వర్యంలో కడప కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా కొనిరెడ్డి శివచంద్రారెడ్డి మాట్లాడుతూ ఎందరో మహానుభావులు, గొప్ప వ్యక్తులు జన్మించిన కడప జిల్లా గురించి రాష్ట్ర స్థాయి సమావేశంలో జిల్లా పంచాయతీ అధికారి ప్రజల మనోభావాలు దెబ్బతినేలా వ్యాఖ్యలు చేయడం బాధాకరమని అన్నారు. ఎంతో మంది అధికారులు కడప జిల్లాలో పనిచేస్తున్నారని, కేవలం కడప జిల్లా పంచాయతీ అధికారి ఎప్పుడూ లేని విధంగా ఎవరూ ప్రవర్తించని స్థాయిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వద్ద జరిగిన సమావేశంలో ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేసి ప్రజల మనోభావాలు దెబ్బతీశారు అంటూ నిలదీశారు. కడప జిల్లా గురించి తెలుసుకోవాల్సిన ఎందరో మహానుభావులు, కవులు, రచయితలు కడప జిల్లాలో పుట్టారనేది గుర్తుపెట్టుకోవాలన్నారు. ఇప్పటికైనా జిల్లా పంచాయతీ అధికారి ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని వారు డిమాండ్ చేశారు.
ॐ अग्निमीले पुरोहितं यज्ञस्यादेवं होतारं रत्नधारम्। ॐ इहेत्वोर्जेत्वा वायवस्तो वायवस्तो देवः सवितार प्रारपयति।
సామవేదం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్యాది మధ్యాంతరైరస్య శ్రీయపదే పురుషోత్తమస్య శ్రీ భూమినీలాసమేత శ్రీ స్వామినః దేవాలయ ధనుర్మాస ప్రాతఃకాల ఆరాధనేన అథర్వణ వేదమవధారయ. అథర్వణ వేదం.
ॐ నారాయణాయ.
సేవాకాలం అంటే స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం చేయడానికి సేవాకాలం అంటారు. ఇది ద్రావిడ క్రమంలో సేవాకాలంగా నామధేయం చేయడం జరిగింది. కావున స్వామివారి వచ్చేటువంటి హారతి తీర్థం తీసుకునేటువంటి లైన్లో దయచేసి నిలుచుకోండి.
హిందువులకు పవిత్రమైన ధనుర్మాసం సందర్భంగా కడప గడ్డి బజార్లో వెలసిన లక్ష్మీ సత్యనారాయణ స్వామి ఆలయంలో స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నెల పదిహేను నుండి ప్రారంభమైన ధనుర్మాస పూజలు జనవరి పదిహేనవ తేదీ వరకు విశేషమైన పూజలు చేయనున్నారు. ఈ సందర్భంగా ఏడవ రోజు అయిన రోజు ఆలయ వంశపార్య అర్చకులు విజయ్ భట్టర్ ఆధ్వర్యంలో తెల్లవారుజామున నుండి విశేషమైన అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం భక్తుల చేత సామూహిక సుప్రభాత సేవ, విష్ణు సహస్రనామ పారాయణం, తిరుప్పావై పారాయణం నిర్వహించారు. అనంతరం కన్నుల విందుగా స్వామివార్లను అలంకరించి నక్షత్ర కుంభహారతి, గోవిందనామాలతో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం అందించారు. ప్రతిరోజు స్వామివార్లకు విశేషమైన పూజలు నిర్వహిస్తానని భక్తులు పాల్గొనాలి అని ఆలయ అర్చకులు తెలిపారు.
అందరూ అంటే పంపి పంపిణీకి లేదు.
ఈ ఆడికి కాదు, మేము రిటర్న్ వెళ్తాము.
ఐదు మంది సార్ వాడి
ఐదు మంది ఒక వీళ్ళు వీళ్ళు రచయిత కోడూరు నుండి వచ్చారు. ఒక ఐదు మంది సర్పంచ్లు లోపలికి ఇచ్చే ఇచ్చేసే వాళ్ళు ఒకరు తృప్తి పడతారు.
ఒకటే చెప్తా చూడు, నేను నిన్న రాత్రే ఫోన్ చేపించాను.
వాళ్ళంతా. మీడియా మిత్రులకు నమస్కారం. ఈ నెల పదవ తారీఖున స్టేట్ వైడు విజయవాడలో జరిగినటువంటి పంచాయతీరాజ్కు సంబంధించినటువంటి సమస్యల గురించి ఒక అవగాహన సదస్సు పెట్టారు. ఆ అవగాహన సదస్సులో గౌరవనీయులు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్ మినిస్టర్లు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా పంచాయతీ సర్పంచులకు అభిమానమైనటువంటి కమిషనర్ గారు కృష్ణతేజ గారు, అక్కడ ఉన్నటువంటి దాదాపు వందల మంది అధికారుల సమక్షంలో కడప జిల్లా గురించి కడప బాంబులగడ్డ అని చెప్పడం ఒక అధికారిగా, జిల్లా అధికారిగా ఉండి, అలాగే ఆ మాట కూడా ప్ర ప్రజలను మనోభావాలు దెబ్బతినే విధంగా అనడం చాలా బాధాకరమైనటువంటి విషయము. అలాగే సర్పంచులు ఏమీ చేయలేదు, సర్పంచుల మీద చాలా అభియోగం మోపి సర్పంచులను కూడా కించపరిచి మాట్లాడము చాలా బాధాకరమైనటువంటి విషయం. సర్పంచుల ఉమ్మడి కడప జిల్లా సర్పంచుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయము. అలాగే మేడం గారు ఆమె ఉన్నటువంటి ఈ జిల్లాలో శానిటేషన్కు సంబంధించిన గ్రీన్ అంబాసిడర్లకు వాళ్లకు అక్కడ ఉన్నటువంటి అధికారులు మాట్లాడడము చాలా బాధాకరం. వాళ్ళు మాట్లాడినంత మాత్రాన ఈమె ఈ అధికారిని జిల్లాలో ఉన్నటువంటి అధికారి, కడప జిల్లాలో ఉన్నటువంటి అధికారి కొత్తపల్లె పంచాయతీ ప్రొద్దుటూరు మండలం పంచాయతీలో గ్రీన్ అంబాసిడర్లకు జిల్ స్టేట్లో ఎక్కడైనటువంటి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు వాళ్ళకు జీతాలు. మేము మా పంచాయతీలో అప్పుడు ఉన్నటువంటి డిపిఓ గారి అనుమతి తీసుకొని మేము వాళ్ళకు పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఇరవై ఆరు మంది గ్రీన్ అంబాసిడర్లు ఉన్నారు. ఇవన్నీ కనపడలేదా? అందరి సమక్షంలో ఇది కూడా చెప్పాలి కదా. కడప ఎక్కడో ఎవరో అన్నారంట కడప బాంబుల గడ్డ అని అదేని అని, అయినా కూడా నేను వచ్చి పని చేస్తానంటే నువ్వు దౌర్జన్యంగా వచ్చి ఇక్కడ ఏం పని చేస్తున్నానని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, కడప జిల్లా ప్రజలు ఎవరైనా అధికారినికి కడప జిల్లా ఆడపడుచుగానే చూసుకుంటారు కానీ ఏ అధికారిని ఎవరినే కానీ ఏమీ అన్నారు. ఇక్కడ రావడం ఒకరో ఆలోచన చేస్తారేమో కానీ వచ్చి పోయేటప్పుడు చాలా బాధాతప్త హృదయంతో వెళ్తారని పై.
రాష్ట్ర వ్యాప్తంగా సర్వేయర్లపై పని ఒత్తిడి తగ్గించి వేధింపులు ఆపాలి అని విలేజ్ సర్వేయర్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. కడప నగరంలోని జెడ్పీ సమావేశ మందిరంలో ఆదివారం రాయలసీమ స్థాయి సర్వేయర్ల సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్న సర్వే, భూ రికార్డుల ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. భూముల సర్వే, రీసర్వే, రికార్డు ధృవీకరణ, మ్యూటేషన్లు, భూ వివాదాల సంబంధిత సాంకేతిక పనులను అత్యంత బాధ్యతతో నిర్వహిస్తున్నామన్నారు. గ్రామ సర్వేయర్లను టెక్నికల్ స్టాఫ్గా గుర్తించి కనీస విద్యార్హతగా డిప్లొమాగా నిర్ణయించాలి అని టెక్నికల్ పే స్కేల్ అమలు చేయాలన్నారు. రేషనలైజేషన్ గ్రామ సర్వేయర్ల రేషనలైజేషన్ను జనాభా ఆధారంగా కాకుండా రెవెన్యూ గ్రామ విస్తీర్ణం ఆధారంగా చేయాలన్నారు. తమ డిమాండ్ల పరిష్కారం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోకుంటే రాబోయే రోజుల్లో ఉద్యమాలు ఉధృతం చేస్తామన్నారు.
ఏంటంటే తమరు ఒకసారి ఇనిషియేటివ్ తీసుకోవాలా. నెల్లూరులో గూడూరును కూడా తిరిగి మళ్ళా నెల్లూరు జిల్లాలో కలపాలనే ప్రతిపాదన కూడా ఈ అబ్జెక్షన్స్ వచ్చిన తర్వాత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా మా దృష్టికి వచ్చింది. మీరు కూడా దయచేసి వీళ్ళ బాధను అర్థం చేసుకొని పాజిటివ్గా పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
పంపించు పంపించు, చిన్నగా చిన్నగా ఒక్కరిద్దరు మాట్లాడండి.
ప్రభుత్వానికి అంటే ప్రభుత్వానికి దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. తర్వాత ఇవన్నీ పరిశీలించిన తర్వాత ప్రభుత్వం ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఖచ్చితంగా ప్రజల యొక్క మనోభావాల్ని పరిగణలోకి తీసుకుని గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటారని చెప్పేసి.
విభజనలో భాగంగా కడప, ఒంటిమిట్ట సారీ ఒంటిమిట్ట సిద్ధవటం రెండు మండలాలు కూడా కడప రెవెన్యూ కలెక్టరేట్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ జిల్లాల విభజనలో ఒంటిమిట్టను, సిద్ధవటాన్ని రెండింటినీ కూడా అన్నమయ్య జిల్లాలో కలపడం వల్ల అక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఎందుకంటే నాలుగు కిలోమీటర్ల దూరంలో కడపకు సిద్ధవటం ఉంది, పది కిలోమీటర్ల దూరంలో ఒంటిమిట్ట ఉంది. ఈ రెండు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న రాయచోట్ల అన్నమయ్యలో కలిపితే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారని చెప్పి గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా జేఏసీలు ఏర్పాటు చేసుకొని పార్టీలకు అతీతంగా రకరకాల ఉద్యమాలు, ధర్నాలు చేస్తున్నారు. ఈరోజు జిల్లా కలెక్టర్ కంటే ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు ఈ గజెట్ నోటిఫికేషన్ మీద అభ్యంతరాలు తెలుపుతూ ప్రభుత్వం సమయం ఇచ్చినందువల్ల అందరూ ప్రజలందరూ కూడా రెండు మండలాల నుంచి కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ని కలవాలని వస్తే కలెక్టర్ గారి సమయం తీసుకొని కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కడప జిల్లాకు ఒంటిమిట్ట సిద్ధవటానికి చాలా దగ్గర అభినవభావ సంబంధం ఉంది గతం నుంచి కూడా. సిద్ధవటం అనేది గతంలో జిల్లా కలెక్టరేట్. పెన్నాలో పెన్నా ఒడ్డునున్న సిద్ధవటంలో వరదలు ఎక్కువగా రావడం వల్ల కలెక్టరేట్ నిర్వహణ ఇబ్బందిగా ఉండడం వల్ల స్వాతంత్రానికి ముందు సిద్ధవటంలో ఉన్న కలెక్టరేట్ను కడపకు మార్చడం జరిగింది. ఆ తర్వాత సిద్ధవటం రెవెన్యూ డివిజన్గా ఉండడము, ఆ తర్వాత మండల కేంద్రం అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా కడపకు సంబంధం ఉంది. పొద్దున కడపకు పని చేసుకుంటూ వచ్చి సాయంత్రం ఇండ్లకు పోయే పరిస్థితి. ఏ అధికారిని కలవాలన్నా కూడా జిల్లా కలెక్టరేట్లు, జిల్లా స్థాయి అధికారులను పది నిమిషాలు వచ్చి కలిసి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఇంటికి పోయే పరిస్థితి. ఈరోజు అన్నమయ్య జిల్లాలో కలిపితే చాలా తీవ్ర ఇబ్బందులు గురవుతామని చెప్పి వాళ్ళ బాధను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినాం. కలెక్టర్ గారు కూడా పరిస్థితులన్నీ తెలుసు, ఎందుకంటే ఒకటిన్నర సంవత్సరం నుంచి జిల్లా కలెక్టర్గా ఉన్నారు ఆయన. భౌగోళిక పరిస్థితులన్నీ ఆయనకు తెలుసు. వాస్తవ పరిస్థితిని గమనించి ఆయన ప్రభుత్వ దృష్టిలో పెడతానన్నారు. ఎందుకంటే ఈ అబ్జెక్షన్స్ అన్నీ కూడా ముప్పై ఒకటో తేదీ లోపల రాష్ట్ర ప్రభుత్వానికి పోవాలా, పోయిన తర్వాత అక్కడ నిర్ణయం తీసుకుంటారు. ఏది ఏమైనా మళ్ళీ ఈ మూడు నాలుగు రోజుల్లో కూడా వీళ్ళందరితో వీళ్ళందరి విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి గారిని, రెవెన్యూ మినిస్టర్ గారిని కూడా మళ్ళా ఒకసారి కలిసి వీళ్ళ విజ్ఞప్తిని మనం వాళ్ళ దృష్టికి తీసుకుపోయేటట్టు చేసి దాన్ని.
కలమల్లలో తొలి తెలుగు శిలా శాసనాన్ని ప్రపంచ ప్రాచుర్యంలోకి తీసుకువచ్చేలా కృషి చేస్తామని, భాష సాహిత్య సంపదను భావితరాలకు వారసత్వ సంపదగా అందించే బాధ్యత అందరిపై ఉందని భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు తనయ Swarna Bharati trust managing trustee Shrimati Deepa Venkat పేర్కొన్నారు.
సిపి బ్రౌన్ భాషా పరిశోధనా కేంద్రం కేంద్ర గ్రంథాలయంలో జానమద్ది సాహితీపీఠం ఆధ్వర్యంలో స్వర్ణ భారత ట్రస్ట్ సౌజన్యంతో కీర్తిశేషులు డాక్టర్ జానమద్ది హనుమత్ శాస్త్రి బ్రౌన్ శాస్త్రి శత జయంతి సందర్భంగా తొలి తెలుగు శిలా శాసనం నమూనా స్తూపాన్ని Swarna Bharat trust managing trustee గౌరవ శ్రీమతి ఇమ్మాని దీపా వెంకట్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. తెలుగు భాష సాహితీ సౌరభంలో మణిదీపంలా వెలుగొందుతున్న సిపి బ్రౌన్ భాషా పరిశోధనా కేంద్రాన్ని సందర్శించడం తనకు చాలా సంతృప్తినిచ్చిందన్నారు. తన తండ్రి జిల్లా పర్యటన అనంతరం కలమల్ల తెలుగు శాసనాన్ని ప్రపంచానికి చాటి చెప్పే అవకాశం కల్పించినందుకు గర్వంగా ఉందన్నారు.
రామారావు గారు వేరే వాళ్లకు మోటివేషన్ చేపించి అది కూడా రిజిస్టర్ కూడా చేపించినారు. మేము నాలుగైదు సార్లు కానీ అన్ని చూపించినాం. ఇది సార్ మాకు మా మండలానికి జరుగుతూ ఉంది. కాబట్టి వీటిలో అవకాశం ఎవరికి.
మా కబ్జా జరిగిన వాళ్ళతో అడ్డుపడి కావాలని ఇబ్బంది పెడుతున్నాడు. లంచాలకు పాల్పడి ఇట్లా మమ్మల్ని చాలా ఇబ్బంది చేస్తున్నాడు. దయచేసి మా మీద దయ ఉంచి మా మీద మా భూమి మాకు సర్వే చేయమని వేడుకుంటున్నాం సార్. మాకు చావు తప్పక మాకు ఇంకో వే వేరే ఉద్దేశం లేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. సంవత్సరం నుంచి తిరుగుతూనే ఉన్నాం ఎంఆర్ఓ సార్ చుట్టూ, కానీ మాకు న్యాయం జరగడం లేదు. గట్టిగా ఏమన్నా మాట్లాడితే మా అసలు ఆఫీస్ దగ్గరికి రావద్దని అడుగుతున్నాడు. మా భూమి మాకు కబ్జా జరిగింది సార్ అని వేడుకోవడానికి పోయినా కూడా మమ్మల్ని దూషించి ఎట్లంటే అట్లా ప్రవర్తించి మాట్లాడుతున్నాడు గట్టిగా. దీనికి అన్నిటి కర్త కర్మ క్రియ అన్నిటికు M R O sir, R D O sir, Porumamilla మండలం ఎంఆర్ఓ సార్, దీనికంతా కర్త కర్మ క్రియ చంద్రశేఖర్ రెడ్డి గారు.
ఇప్పుడు కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ దేనికి వచ్చారు?
దయచేసి మా భూమి మాకు సర్వే చేయమని మా కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చినాం సార్. మా భూమి మాకు సర్వే చేయించమని కోరుకుంటున్నాం. ఇంకా మా మా పొలంలో వే మాకు సంబంధం లేని ట్రాన్స్ఫారం ఉన్నా కూడా అది తీయమని అడిగినా కూడా ఏఈ సార్కి డిఈ సార్కి కంప్లైంట్ ఇచ్చినా కూడా అది చేయమని వాళ్ళకు పిటిషన్ పెట్టినా వాళ్ళు తీయలేదు. అట్లా తీయలేదని మా మీద కక్షతో మా ఇంటిని ధ్వంసం చేసి మాకు చాలా నష్టం చేసినారు. ఇదో దానికి అన్ని అన్ని ఆధారాలు ఉన్నాయి. మేము కొండ చంద్రశేఖర్ రెడ్డి గారిని అడిగినాం, కొండారెడ్డి సార్ని కాడికి కేసు పెట్టమని అడిగితే వాళ్ళు కేసు పెట్టి మళ్ళీ మా మీద కావాలని రిటర్న్ కేసు పెట్టినారు. మేము CI SI.
ఎవరు ఆయన కొండారెడ్డి ఎవరు? ఎస్ఐ.
Kadapa నియోజకవర్గంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే మాధవిరెడ్డి తన మాటను నిలబెట్టుకుంటున్నారు. మూడు రోజుల క్రితం ఎన్టీఆర్ నగర్లో పర్యటించిన ఎమ్మెల్యే స్థానికంగా ఉన్న ప్రభుత్వ పాఠశాల పరిస్థితిని గమనించి బాగుపరుస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని మూడు రోజుల్లోనే నెరవేర్చి M L A Madhavi Reddy T D P polit bureau సభ్యుడు శ్రీనివాసులరెడ్డి విద్యార్థుల మనసును గెలుచుకున్నారు. మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా మూడు రోజుల క్రితం పద్నాలుగవ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులరెడ్డితో కలిసి ఎమ్మెల్యే మాధవిరెడ్డి పర్యటించారు.
ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో కనీసం వెలుతురు లేకపోవడం, అలాగే పెయింట్ కూడా వేయాలి అని స్థితిలో ఉండడంతో నగరపాలక సంస్థ అధికారులు ఆరా తీశారు. వెంటనే స్పందించిన పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులరెడ్డి ఎమ్మెల్యే మాధవిరెడ్డి తన సొంత నిధులతో పాఠశాలను బాగుపరుస్తామని హామీ ఇచ్చారు. కేవలం మూడు రోజుల్లోనే పాఠశాలను సుందరీకరణ చేసి ఈ రోజు వారు సందర్శించారు. మంచి వాతావరణం, విద్యార్థుల విద్యను అభ్యసించాలి అని ఆకాంక్షించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదర్శంగా తీసుకుని ప్రతి పాఠశాలను అభివృద్ధి చేస్తున్నట్లు పేర్కొన్నారు.
వస్తే పెయింటింగ్ లేక, పరిశుభ్రత లేక చాలా ఘోరంగా పరిస్థితులు ఉన్నాయి. దాన్ని చూసి పిల్లలు చదువుకునే దానికి మంచి వాతావరణం కల్పించాలనే ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూళ్ళన్నీ కూడా బాగుండాలా, పిల్లలు చదువుకునే దానికి ఒక వాతావరణం కల్పించాలా అని చెప్పి వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో ఈరోజు ఆ స్కూల్ చూసిన తర్వాత బాధ కలిగి నా సొంత ఖర్చులతో ఈరోజు స్కూల్నంతా కూడా పెయింటింగ్ చేయించి పిల్లలకు ఒక మంచి వాతావరణాన్ని కల్పించి, అది కూడా మూడు రోజుల లోపల సోమవారం ఉదయానికల్లా పెయింటింగ్ పూర్తి కావాలని చెప్పి ఆ పెయింటర్ను కూడా రిక్వెస్ట్ చేసి సోమవారం ఉదయానికి పూర్తి చేసినాం. ఈరోజు పిల్లలకి అందరికీ కూడా మన ఎమ్మెల్యే గారు కూడా అందరికీ స్వీట్లు పంచి వాళ్ళకి అన్ని రకాలుగా బాగా చదువుకోవాలని చెప్పి వాళ్ళకి ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ నగర్లో మొన్న నాలుగు రోజులు.
వార్తలంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే ఎస్ న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.